శ్రమలు ఒకవేళ మిమ్మల్ని చుట్టుముడితే గుర్తించండి, మీరు దేవునికి సమీపం కావాల్సిన అవసరం ఉంది అని. కలిసి ప్రార్థించండి, కలిసి ప్రార్థించండి. ఒకవేళ నీ చిన్న బిడ్డలు ఉంటే చిన్న బిడ్డల్ని కూడా మోకరింపజేసి కలిసి ప్రార్థించు. శ్రమలు ఒకవేళ మిమ్మల్ని చుట్టుముడితే గుర్తించండి, మీరు దేవునికి సమీపం కావాల్సిన అవసరం ఉంది అని. కలిసి ప్రార్థించండి, కలిసి ప్రార్థించండి. ఒకవేళ నీ చిన్న బిడ్డలు ఉంటే చిన్న బిడ్డల్ని కూడా మోకరింపజేసి కలిసి ప్రార్థించు. తప్పకుండా ఒక పరిష్కారం చూపిస్తాడు నీకు, చూడు. ఏ విధమైన సమస్య అయినా మోకాళ్ళుని కలిసి మొర్రపెట్టండి. చాలా పొందుకున్నా నేను అట్లా, మీరు పొందుతారు. అడగండి, దేవుని వైపు చూసి అడగండి. మనుషులకి చేయి చాపితే ఒకసారి ఇస్తారు, రెండోసారి అసహించుకుంటారు. ఒకసారి హెల్ప్ చేస్తారు, రెండోసారి చేస్తారు, మూడోసారి ఏందిరా మాకు ఈ గోల అనుకుంటారు. అవునా? కానీ యేసయ్య దగ్గర నువ్వు 1,00,000 సార్లు చేయి చాపినా అసహించుకోడు. ఆ మాటకు వస్తే నన్ను అడుగు అని ఆయన అంటున్నాడు. ఆయన విసుక్కోడు, ఎదురు చూస్తాడు. అవమానాలతో, బాధలతో, తిరస్కారాలతో ఒక దశలో కుమిలిపోయా. మా ఫ్యామిలీ కూడా నలిగింది. వాళ్ళతో కలిసి మాట్లాడుకొని కూర్చొని ఇక ఎవరి వైపు చూడొద్దు, దేవుని పాదాలు పట్టుకుందాం. అవసరమైతే ఉపవాసంతో పట్టుకుందాం దేవుని పాదాలు. ఆయనకి వెళ్ళి చూద్దాం. బతికిస్తాడో చంపుతాడో ఆయనే తేలుస్తాడు. ఏ విధంగా సహాయం పంపుతాడో ఆయనే పంపుతాడు. ఆయనకి స్తోత్రం అని కూర్చొని ఇక కుటుంబంతో కలిసి మోకాళ్ళేసి మొర్ర పెట్టడం మొదలుపెట్టినాక మేము తెముల్చుకోలేని చిక్కుముళ్ళు, దారం చిక్కులు పడ్డ చిక్కులు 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 ఉన్నాయన్నీ నీట్గా తొలగించి శుభ్రపరిచాడు మా బ్రతుకుల్ని. నాకు ఊహ తెలిసి, మేము పుట్టి ఊహ తెలిసిన దగ్గర నుంచి ప్రభువుని గుర్తిరిగిన దాకా నా తల్లిదండ్రి పాటలు నేను చూస్తూనే ఉన్నా. పాపం బయటపడదాం అనుకుని ఇంకొంచెం దిగిపోతారు, బయటపడదాం ఒడ్డుకు ఎక్కుదామని ఇంకొంచెం దిగిపోతారు. వాళ్ళకి మనశ్శాంతి లేదు, మాకు మనశ్శాంతి లేదు, వాళ్ళకి దుఃఖమే, మాకు దుఃఖమే. ప్రభువులోకి వచ్చినాక జీవితం దాని విలువ, నడవలసిన తీరు మొత్తం నేర్పుకుంటా వచ్చి ఒక జీవితాన్ని, కుటుంబాన్ని ఒక వైనానికి తెచ్చాడు. ఆయన తెచ్చాడు, ఆయన తెచ్చాడు. నువ్వు ఎన్ని చిక్కుముళ్ళు వేసుకొని కూర్చున్నావో అన్నీ విప్పగల సమర్థుడు యేసయ్య.
ఎవరు కృంగిపోతున్నారో, ఎవరు దిగులేసుకున్నారో, ఎవరు వేదన పడుతున్నారో, ఎవరు చచ్చిపోతే బాగుండని ఎదురు చూస్తున్నారో నాకు తెలియదు. మళ్ళీ మళ్ళీ మాట్లాడిస్తున్నాడు ఈ మాటలు దేవుడు. దయచేసి ఈ మాట నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడున్నావు? ధైర్యం తెచ్చుకో, చావాల్సిన అవసరమేం లేదు. చిక్కుముళ్ళు బతుకు చిక్కుముళ్ళులాగా చిక్కేసుకోవటం మనకు తెలుసు, ఊడదీయటం యేసయ్యకి తెలుసు. ఆయన ఉన్నాడు నీకు తోడుగా. ఆయన వైపు చూడు, ఆయన నీ చిక్కుముళ్ళు విప్పేదాకా చూడు, విప్పేదాకా విప్పయా అని చూడు, విప్పిన తర్వాత కృతజ్ఞతతో చూడు ఆయనకెళ్ళి. మానవ ప్రయత్నంగా నువ్వు చేయాల్సింది నువ్వు చేయి. చదువుతున్నావు, చదువు, కష్టపడు, తప్పులేదు. కొన్నిసార్లు విజయం వస్తుంది, కొన్నిసార్లు అపజయం వస్తుంది. నిరాశపడకు. దేవుని బిడ్డవు నువ్వు, నీకు రెండు సమానమే, రెండు సమానమే. విజయమైనా అపజయమైనా ఫైనల్లో మాత్రం జయం నీదే. గెలుస్తావు అంతే. చెప్పు, జయమే, జయమే, విజయమే, గెలుపు నాదే. కొట్టు కొట్టు, చాపాలు కొట్టు కొట్టు, గెలుపు నాదే. జయించిన వాడు నా పక్షాన ఉన్నాడు. గెలుపు నాదే, నాకు ఓటమి లేదు. జయము నాదే, నాకు అపజయం లేదు. వెలుగు నాది, చీకటి లేదు. మేలే నాది, కీడు లేదు. కీడులాగా వచ్చినది నా మేలే. పరిశుద్ధ తండ్రి, బిడ్డలందరూ పూర్తి నిశ్చయతతో నీ ముందు వారి హృదయాలు సిద్ధపరచుకున్నారు. నీ బిడ్డలను ఆదరించుట నిశ్చితమై ఉంది. ఈరోజు మాట్లాడావు, ధైర్యపరచు, నిబ్బరపరచు, స్థిమితపరచు, వారికి ఆలోచన చెప్పు. నానా రకాల బాధలతో వేదనలతో నలిగిపోతున్నారు, కుమిలిపోతున్నారు. చావు నాకెందుకు రాలేదని ఎదురు చూస్తున్నారు. చచ్చిపోతే బాగుండని అనుకుంటున్నారు. నా ప్రభా, నువ్వు ఉన్నావుగా. కొన్నిసార్లు నువ్వు ఉన్నావన్న సంగతి కూడా మర్చిపోయి బాధపడుతున్నారు. గుర్తు చేశావు, స్పష్టంగా మాట్లాడావు. నీ బిడ్డలు ధైర్యం తెచ్చుకొని నీ వైపు చూస్తున్నారు. నా తండ్రి, నువ్వు పలికిన మాట చొప్పున వారికి సహాయం చేయవా? వారి కన్నీరు తుడవా? వారిని ధైర్యపరచవా? వారి జీవితాల్లో కార్యాలు చేయవా? వారి జీవితాల్లో అద్భుతాలు చేయవా? యేసయ్యా, వారిని స్వస్థపరచవా? వారిని ఒక్కసారి తాకవా? వారిని ఒక్కసారి ముట్టవా?
వారి దేహాల్లో ఉన్న రోగాలు తీసేవా? వారి కుటుంబాల్లో ఉన్న కలతలు తీసేవా? వారి మీద ఉన్న అప్పుల బాధలు తీసేవా? వారి మీద ఉన్న ఆర్థిక ఇబ్బందులు తీసేవా? వారి కుటుంబాల్లో మారని స్థితిలో ఉన్న వ్యక్తులను దర్శించవా? వారి కుటుంబాల్లో రోగులైన వారిని స్వస్థపరచవా? వారి చిన్నపిల్లల జీవితాన్ని చేతుల్లోకి తీసుకోవా? ప్రభా, వారికి అంత అన్నం పెట్టి వారిని పోషించవా? వారికి ఏది తక్కువ లేకుండా చేయవా? బ్రతుకు తెరువు కోసం పోరాడుతున్న నీ బిడ్డలు, కష్టపడి చదివి ఉద్యోగ ప్రయత్నంలో పోరాడుతున్న నీ బిడ్డలకు నీ పిడికిలి విప్పి జాబ్ ఇవ్వవా? పని కల్పించవా? వారి వ్యాపార అభివృద్ధిని కల్పించవా? బ్రతకడానికి సహాయం చేయవా? భూమి మీద పట్టెడు అన్నం దొరికే మార్గం చూపించవా? దేవా, ఆ స్థితిలో ఆ లేమితో ఇబ్బంది పడుతున్న అనేకులు ఉన్నారు, వారికి కూడా నీ పిడికిలి విప్పవా? సహాయం చేయి. అంతేకాదు, మా ద్వారా నువ్వేమేం జరిగించుకోవాలనుకున్నావో అన్నీ జరిగించుకో. మా జీవితాలు వెలిగించబడి అనేకుల్ని మేము వెలిగించడానికి మమ్మల్ని వాడుకో. సాతాను శోధనలు, దురాత్మల క్రియలు బంధించు. దయ్యపు పీడనలు యేసు నామములో వదిలిపోవునుగాక. దుష్టశక్తుల ప్రయోగాలు, చేతబడి చిల్లంగి మంత్ర ప్రయోగాలు నిష్ఫలమైపోవునుగాక. మా బిడ్డలందరూ విడుదల నొంది, స్వస్థత నొంది, ఆరోగ్యవంతులై ఆశీర్వదించబడిన వారై, అనేకులకు సహాయం చేయగల సమృద్ధి గలవారై వారి గృహాలు సమృద్ధితో నింపబడునుగాక. మేలులు అనుగ్రహించు.
హల్లెలూయా.
వారు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపు. అది రాసుకొని ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. ఎదుటి వాళ్ళు కూడా ఆ నూనె రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. లైవ్లో నా ముందు అందుబాటులో ఉన్న బిడ్డలు, అలాగే దూర దూర దేశాల్లో, ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో, ఆయా జిల్లాలలో ఉన్నటువంటి బిడ్డలు, లైవ్లో అందుబాటులో ఉన్న బిడ్డలను దర్శించవా? వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఎదుర్కొంటున్న కలతలు తొలగించి సమాధానం కలిగించవా?
కలిగించు.
బిడ్డలందరినీ, చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, పసిబిడ్డల్ని, స్త్రీలని, పురుషుల్ని, యవ్వనుల్ని, సేవకుల్ని, విశ్వాసుల్ని, సంఘాలని, సంఘ నాయకుల్ని, సార్వత్రిక సంఘమంతటిని నీ దయగల చేతికి అప్పగిస్తూ, భర్తను కోల్పోయిన విధవరాండ్రను ఆదరించు. గుండెల్లో ఎంత భయం ఉంటుంది ప్రభు, నా పిల్లల్ని ఎలా బతికించుకోవాలనే ప్రశ్న వారికి ఉంటుంది కదా. నేనున్నాను తల్లి అని వారికి బ్రతుకుదెరువు చూపించు తండ్రి. వారి ప్రయత్నాలు సఫలమయ్యేటట్టు చేయి తండ్రి. పిల్లల్ని ఎట్టు వేసిన వృద్ధులను ఆదరించు తండ్రి. తల్లిదండ్రులు లేని అనాథల పరిస్థితి ఏంటి? వారి శరీరంలో కలిగే బాధ, వారి దేహంలో కలిగే ఆవేదన, వారి కలిగిన ఆకలి, వారి మనసులో కలిగిన నొప్పి ఎవరికి చెప్పుకుంటారు? తల్లి ఉంటే తల్లికి చెప్తారు, తండ్రి ఉంటే తండ్రికి చెప్తారు. తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయిన బిడ్డలు ఎవరికి చెప్పుకుంటారు ప్రభు? నీకెళ్ళే కదా చూస్తారు. వారికి కూడా నీ సహాయం చేయవా? వారిని ఆదరించవా? వారిని స్వస్థపరచవా? వారిని లేవనెత్తవా?
స్తోత్రం.
నీ బిడ్డలకు తోడై ఉండు తండ్రి. ఈరోజు నీ దాసునిగా నేను చెప్పాను, ఆయన వైపే చూడండి అని. ఇంకా నీ వైపే చూస్తారు కనుక వారున్న చిక్కుముళ్ళలోంచి వారిని విడిపించి నిన్ను బట్టి వారు అతిశయపడి సమాధానం పొంది సంతృప్తులగునట్లు సహాయం చేయమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి,
అవునయ్యా. స్తోత్రం. సహాయం చేయి. ఆమేన్.
ఆమేన్. కుటుంబాల్లో ఉన్న కలతలు తొలగాలి, కేసుల్లో ఉన్న వాళ్ళ కేసులు పరిష్కారం కావాలి, పై అధికారుల శోధనలో నలుగుతున్న వారికి విడుదల కలగాలి, అప్పులైపోయి బయటపడే దారి తెలియక అల్లాడుతున్న వారికి మళ్ళీ ప్రార్థన చేస్తున్నాను, దారి చూపించు తండ్రి, పరిష్కారం చూపించు తండ్రి యేసు నామములో. కొంతమంది నమ్మకంగా తీసుకొని ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న వారి విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నా, వారికి కూడా హెల్ప్ చేయి ప్రభు, నీకు వందనాలు. పరిచర్య చేసే పరిచారకులు కూడా నీ హస్తం తోడుగా ఉంచి మంచి ఆరోగ్యం ఇచ్చి ఏ తెగులు మా బిడ్డలు అంటకుండా దూరపరచు. స్తుతి మహిమ ఘనత నీకు చెల్లిస్తాం యేసునామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయ, ప్రవేశ రక్తమునకు జయ, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
జయం.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అందరి కోసం అన్ని సంగతులు ప్రేయర్ చేశాను. ధైర్యంగా ఉండండి. ఆ ప్రేయర్ ఆయిల్ని రాసుకొని ప్రార్థన చేసుకోండి. ఒకటి నూనె రాసి ఊరుకోకండి, ప్రేయర్ ఆయిల్ రాసి ప్రేయర్ చేయండి. ఎదుటి వాళ్ళకి బాగాలేకపోయినా అది రాసి ప్రేయర్ చేయండి. ప్రభు చిత్తమైతే ఆయన స్వస్థపరుస్తాడు.